Telangana రాష్ట్రంలోని వికలాంగులుగా ఉన్నటువంటి వారికి అయితే గుడ్ న్యూస్ అండి. తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే వికలాంగులుగా ఉండి sadarem స్లాట్ బుక్ చేసుకోవాలి అనుకునే వారికైతే తాజాగా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో లాగా కాకుండా ఇకపై ఈ sadarem slot booking అనేది నిరంతర ప్రక్రియగా ఉండనున్నట్లుగాను, వికలాంగులు ఎప్పుడు కావాలంటే అప్పుడు sadarem స్లాట్ బుక్ చేసుకునే విధంగా వీలు కల్పించే విధంగాను ప్రభుత్వం అయితే తాజాగా నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఆసరా పెన్షన్ కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, ఏవైనా సరే వికలాంగులు పొందాలి అంటే వారికి sadarem certificate అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇందుకోసం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కావచ్చు, సంయుక్తంగా ప్రతి నెలలో 4-5 రోజుల పాటు sadarem శిబిరాలను ఏర్పాటు చేస్తారు. ఇందుకు గాను sadarem స్లాట్లను మీ సేవా కేంద్రాల ద్వారా విడుదల చేసి ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో అలాంటి వారు బుక్ చేసుకునేందుకు వారికైతే అవకాశం కల్పిస్తారు. ఈ మేరకు అధికారులు ప్రతి నెల 100కు మించి విడుదల చేయడం లేదు. దీంతో జిల్లాల్లో వేల సంఖ్యలో ఉన్నటువంటి వికలాంగులకు తమకు sadarem స్లాట్ దొరకపోవడం వల్ల మళ్లీ అధికారులు విడుదల చేసేంత వరకు నెలల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. చాలా వరకు sadarem certificate అనేది కొంతమంది వికలాంగులకు తాత్కాలికంగా ఇస్తారు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, కొందరికైతే శాశ్వతంగా ఇస్తారు. శాశ్వతంగా ఇచ్చిన వారికి పర్వాలేదు. ఎవరైతే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల తాత్కాలిక సర్టిఫికెట్ ఉంటుందో అలాంటి వారు తమ సర్టిఫికెట్ ఎక్స్పైర్ అవ్వకముందే మళ్ళీ sadarem స్లాట్ బుక్ చేసుకుని వైద్యాధికారులను సంప్రదించి కొత్తగా sadarem certificate పొందాల్సి ఉంటుంది. ఇలాంటి వారికి అధికారులు విడుదల చేస్తున్న sadarem స్లాట్లు మీ సేవా కేంద్రానికి వెళ్లే లోపే, అంటే అధికారులు విడుదల చేసిన 10-15 నిమిషాల్లోనే స్లాట్లు అయిపోవడం, 100, 120కి మించి స్లాట్లను అధికారులు విడుదల చేయకపోవడం వల్ల వేల సంఖ్యలో ఉన్నటువంటి వికలాంగులకు ఇబ్బంది పడుతూ వస్తున్నారు ఇన్ని రోజులుగా. ఇకపై ప్రభుత్వం తీసుకునే తాజా నిర్ణయం వల్ల వికలాంగులకు నిరంతరంగా sadarem స్లాట్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు బుక్ చేసుకునే వెసులుబాటు అయితే రానుంది. రాష్ట్రంలోని వికలాంగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇకపై నిరంతరంగా ఈ యొక్క sadarem స్లాట్ బుకింగ్లను మీ సేవ ద్వారా తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ మేరకు మనకు తాజాగా అధికారులు సమాచారాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. దివ్యాంగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని sadarem స్లాట్ బుకింగ్ ను నిరంతరం చేశారు. మీ సేవా కేంద్రాల్లో ఎప్పుడైనా స్లాట్ బుకింగ్ చేసుకునే అవకాశం కల్పించారు. ఆయా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే స్లాట్ ఉంటే క్యాంపు తేదీ, శిబిరం నిర్వహించే చోటు తదితర వివరాలను చూపిస్తుంది. ఒకవేళ స్లాట్ లేకపోతే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో వారి అప్లికేషన్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది. అధికారులు స్లాట్లు విడుదల చేయగానే దరఖాస్తు చేసుకున్న వారికి ఆటోమేటిక్గా స్లాట్ అనేది కేటాయింపు జరుగుతుంది. ఈ మేరకు అప్లికేషన్ పెట్టుకున్న వారి మొబైల్ నెంబర్కు మెసేజ్ కూడా వస్తుంది. దీని ఆధారంగా ఆయా తేదీల్లో నిర్వహించే sadarem శిబిరానికి వెళ్ళి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. sadarem slot booking నిరంతరం కావడంతో ఇప్పటికే చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎవరైతే వికలాంగులుగా ఉండి sadarem స్లాట్ బుక్ చేసుకోవాలి అనుకునేవారు ఎప్పుడైనా సరే నిరంతరం మీరు మీ సమీపంలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు మీకు ఏ కేటగిరీలో కావాలో ఆ కేటగిరీలో స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. స్లాట్లు కనుక ఖాళీగా ఉంటే వెంటనే మీకు స్లాట్ బుక్ అవుతుంది. ఒకవేళ స్లాట్లు లేనప్పుడు మీ అప్లికేషన్ అనేది రిజర్వ్లో ఉంటుంది. ఎప్పుడైతే అధికారులు ఈ స్లాట్లను విడుదల చేస్తారో వెను వెంటనే మీ స్లాట్ అనేది బుకింగ్ అవుతుంది. మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఏ ఏ సర్టిఫికెట్ తీసుకెళ్ళాలి తదితర పూర్తి సమాచారాన్ని అధికారులు ఎప్పటికప్పుడు మీకు మెసేజ్ రూపంలో అందిస్తూ ఉంటారని చెప్పి మనకి ఇక్కడ అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. అలాగే ఎవరైతే sadarem స్లాట్ బుకింగ్ చేసుకుంటారో అలాంటి వారు వివరాలను తప్పులు లేకుండా చేసుకోవాలని, ఒకవేళ తప్పులుండి అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ లేదని, కనుక వివరాలన్నీ ఒకటికి రెండు సార్లు సరి చూసుకుని అంతా కరెక్ట్గానే ఉంది అనుకుంటేనే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి కూడా మనకు అధికారి గారు తెలియజేస్తున్నారండి. స్లాట్ బుక్ చేసుకోగా శిబిరం తేదీ, స్థలం ఎక్కడ అన్నది మెసేజ్ వస్తుంది. స్లాట్లో లేని పక్షంలో రిజర్వ్లో ఉంటుంది. ఎప్పుడైతే ఇస్తారో వారికి ఆటోమేటిక్గా స్లాట్ అలాట్ అవుతుంది. ఒకసారి బుక్ చేసుకోగానే మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఎడిట్ ఆప్షన్ కూడా ఉండదు. కనుక ఎవరైతే sadarem స్లాట్ బుక్ చేసుకుంటున్నారో అలాంటి వారు పొరపాటు లేకుండా చూసుకోవాలని అధికారులు అంటూ ఉన్నారు. మీ సేవలో స్లాట్ బుక్ చేసుకునే సమయంలో అన్నీ సరిచూసుకున్నాకే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఒక సంఖ్యను కేటాయించనున్నారు. ఆ ప్రకారం టోకెన్లు జారీ చేస్తారు. సమయం ప్రకటించినప్పుడు మీరు మీ యొక్క sadarem క్యాంపుకు వెళ్లాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ డిఆర్డిఓ అధికారి గారు కూడా ఒక తాజాగా సమాచారాన్ని తెలియజేస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఆదేశాలు ఇంకా ఇవ్వనప్పటికీ మనకు ఈ మేరకు ఈ ప్రక్రియ ఇప్పటికే మొదలైనట్టుగా తెలుస్తుంది. ఇక్కడ డిఆర్డిఓ అధికారి గారు కూడా ప్రకటన ఇవ్వడం చూడొచ్చు. sadarem slot booking నిరంతర ప్రక్రియగా మారింది. మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు సైతం చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా ఆదేశాలు రాలేదు. sadarem శిబిరాలకు నిరంతరం స్లాట్ బుకింగ్ తో దివ్యాంగులకు ప్రయోజనం కలుగుతుంది. చూశారు కదా, ప్రభుత్వం నుంచి అధికారిక ఆదేశాలు రానప్పటికీ ఈ ప్రక్రియ ఇప్పటికే మొదలైపోయింది. ఎవరైతే దివ్యాంగులుగా ఉండి sadarem స్లాట్ బుక్ చేసుకుంటారో అలాంటి వారి అప్లికేషన్ స్లాట్లుంటే వెంటనే బుక్ అయిపోతుంది. లేని పక్షంలో రిజర్వ్ లో ఉంటుంది. ఎప్పుడైతే అధికారులు విడుదల చేస్తారో స్లాట్ వెంటనే వారికి అలాట్ అవుతుందని చెప్పి డిఆర్డిఏ అధికారి గారు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. కనుక గతంలో మీ సేవా కేంద్రాలకు వెళ్లే లోపే sadarem స్లాట్లు బుక్ అయిపోయి స్లాట్లు అయిపోయాయి అనే సమాధానం విని నిరాశ చెందే వికలాంగులకు ఇకపై ఎలాంటి పాటలు తప్పనున్నాయి. ఎవరైనా సరే వికలాంగులు గంటల కొద్ది క్యూలో నిలబడకుండా అధికారులు ఎప్పుడైతే sadarem స్లాట్ బుక్ చేస్తారని నెలల తరబడి ఎదురు చూడకుండా మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీ సమీపంలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీకు కావాలి అనుకున్న సమయానికి మీకు కావాలి అనుకున్న కేటగిరీలో మీరు sadarem స్లాట్ బుక్ చేసుకోండి. ఆ మేరకు అధికారులు విడుదల చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. తద్వారా మీరు ఈ యొక్క sadarem శిబిరానికి అటెండ్ అయ్యి మీకు sadarem certificate అయితే పొందండి. ఆపై రాష్ట్ర ప్రభుత్వం చేయూత పథకం ద్వారా ఇచ్చే 6,000 పెన్షన్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు 5% రిజర్వేషన్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చే ప్రోత్సాహకాలు కావచ్చు పొందండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇలాంటి సమాచారం కావాలి అనుకుంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.